ఇంతకన్నా మంచి పోలికేదు నాకు తట్టలేదు గాని అమ్మో, ఈ లవ్ అనేది బబ్లు గమ్ము అంటుకున్నదంటే పోదు నమ్ము. ముందు నుంచి అందరన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్మో, ఇది చెప్పకుండా వచ్చే తుమ్ము, ప్రేమ నాపలేవు నన్ను నమ్ము. ఎట్టగా నా ఈ ఎదురు చూపుకి తగినట్టుగా నువ్వు బదులు చెబితివే, అరే దేవుడా ఇదేందనెంత లోపటే పిల్లడా దగ్గరై నిన్ను చేరదీస్తివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్టబొమ్మై జంట కట్టుకుంటివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్టబొమ్మై జంట కట్టుకుంటివే. మల్టీప్లెక్స్లోని ఆడియన్స్ లాగా మౌనంగున్నా గాని అమ్మో, లోన దండనకు జరిగిందే నమ్మో, దిమ్మ తిరిగినదే మైండ్ సిమ్ము. రాజుల కాలం కాదు రథము గుర్రం లేవు, అద్దం ముందర నాతో నేనే యుద్ధం చేస్తాంటే గాజుల చేతులు జాపి దగ్గరకొచ్చిన నువ్వు చెంపల్లో చిటికేసి చక్కెర వద్దిని చేశావే. చిన్నగా చినుకు తుంపరడిగితే కుండపోతగా తుఫాను తెస్తివే, మాటగా ఓ మల్లెనడిగితే మూటగా పూల తోటగా పైనొచ్చి పడితివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్టబొమ్మై జంట కట్టుకుంటివే. వేలి నిండా నన్ను తీసి బొట్టు పెట్టుకుంటివే, కాలి కింది పువ్వు నేను నెత్తి నెట్టుకుంటినే. ఇంతకన్నా మంచి పోలికేదు నాకు తట్టలేదు గాని అమ్మో, ఈ లవ్ అనేది బబులుగమ్మో అంటుకున్నదంటే పోదు నమ్మో. ముందు నుంచి అందరన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్మో, ఇది చెప్పకుండా వచ్చే తుమ్ము, ప్రేమ నాపలేవు నన్ను నమ్ము.